ఎప్పుడు వస్తాయి? ఎప్పటి నుంచి వర్షాలు కురుస్తాయి? రాష్ట్ర ప్రజలకు త్వరలోనే ఎండల నుంచి ఉపశమనం కలగనుంది. ఈ నెల 24న నైరుతి రుతుపవనాలు కేరళను తాకనున్నాయి. 4 రోజుల ముందే రుతుపవనాలు రాక ఉంటుందని ఐఎండీ అంచనా వేసింది. ఆగమనానికి వాతావరణం అనుకూలంగా ఉందని తెలిపింది. మరి ఏపీ రుతుపవనాలు ఎప్పుడు వస్తాయి? వర్షాలు ఎప్పటి నుంచి కురుస్తాయో ఓసారి చూద్దాం. అన్నదాతలకు భారత వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. ఈసారి నైరుతి రుతుపవనాలు ముందుగానే కేరళను తాకనున్నాయని వెల్లడించింది. ఈ నెల 27న కేరళకు వస్తాయని ఐఎండీ ప్రకటించింది. 13వ తేదీన దక్షిణ అండమాన్ సముద్రం, ఆగ్నేయ బంగాళాఖాతం, నికోబార్ దీవుల్లో రుతుపవనాలు ప్రవేశిస్తాయని వెల్లడించింది. గత 20 ఏళ్లలో 2015లో మినహా 2005, 2024ల మధ్య కేరళకు నైరుతి రుతుపవనాల ఆగమనానికి సంబంధించి ఐఎండీ అంచనాలు ఎప్పుడూ తప్పలేదు. తాజా అంచనా ప్రకారం నైరుతి రుతుపవనాలు పురోగమిస్తున్నందున ప్రస్తుత వేసవి ఎండలు, వడగాడ్పుల నుంచి ప్రజలకు త్వరలోనే ఉపశమనం లభించనుంది. రుతుపవనాలు ఎప్పుడు వస్తాయి? ఎప్పటి నుంచి వర్షాలు కురుస్తాయి? రాష్ట్ర ప్రజలకు త్వరలోనే ఎండల నుంచి ఉపశమనం కలగనుంది. ఈ నెల 24న నైరుతి రుతుపవనాలు కేరళను తాకనున్నాయి. 4 రోజుల ముందే రుతుపవనాలు రాక ఉంటుందని ఐఎండీ అంచనా వేసింది. ఆగమనానికి వాతావరణం అనుకూలంగా ఉందని తెలిపింది. మరి ఏపీకి రుతుపవనాలు ఎప్పుడు వస్తాయి? వర్షాలు ఎప్పటి నుంచి కురుస్తాయో ఓసారి చూద్దాం. అన్నదాతలకు భారత వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. ఈసారి నైరుతి రుతుపవనాలు ముందుగానే కేరళను తాకనున్నాయని వెల్లడించింది. ఈ నెల 27న కేరళకు వస్తాయని ఐఎండీ ప్రకటించింది. 13వ తేదీన దక్షిణ అండమాన్ సముద్రం, ఆగ్నేయ బంగాళాఖాతం, నికోబార్ దీవుల్లో రుతుపవనాలు ప్రవేశిస్తాయని వెల్లడించింది. గత 20 ఏళ్లలో 2015లో మినహా 2005, 2024ల మధ్య కేరళకు నైరుతి రుతుపవనాల ఆగమనానికి సంబంధించి ఐఎండీ అంచనాలు ఎప్పుడూ తప్పలేదు. తాజా అంచనా ప్రకారం నైరుతి రుతుపవనాలు పురోగమిస్తున్నందున ప్రస్తుత వేసవి ఎండలు, వడగాడ్పుల నుంచి ప్రజలకు త్వరలోనే ఉపశమనం లభించనుంది.
AP కి రుతుపవనాలు ఎప్పుడు వస్తాయి? ఎప్పటి నుంచి వర్షాలు కురుస్తాయి? రాష్ట్ర ప్రజలకు త్వరలోనే ఎండల నుంచి ఉపశమనం కలగనుంది. ఈ నెల 24న నైరుతి రుతుపవనాలు కేరళను తాకనున్నాయి. 4 రోజుల ముందే రుతుపవనాలు రాక ఉంటుందని ఐఎండీ అంచనా వేసింది. ఆగమనానికి వాతావరణం అనుకూలంగా ఉందని తెలిపింది. మరి AP కి రుతుపవనాలు ఎప్పుడు వస్తాయి? వర్షాలు ఎప్పటి నుంచి కురుస్తాయో ఓసారి చూద్దాం. అన్నదాతలకు భారత వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. ఈసారి నైరుతి రుతుపవనాలు ముందుగానే కేరళను తాకనున్నాయని వెల్లడించింది. ఈ నెల 27న కేరళకు వస్తాయని ఐఎండీ ప్రకటించింది. 13వ తేదీన దక్షిణ అండమాన్ సముద్రం, ఆగ్నేయ బంగాళాఖాతం, నికోబార్ దీవుల్లోని రుతుపవనాలు ప్రవేశిస్తాయని వెల్లడించింది. గత 20 ఏళ్లలో 2015లో మినహా 2005, 2024ల మధ్య కేరళకు నైరుతి రుతుపవనాల ఆగమనానికి సంబంధించి ఐఎండీ అంచనాలు ఎప్పుడూ తప్పలేదు. తాజా అంచనా ప్రకారం నైరుతి రుతుపవనాలు పురోగమిస్తున్నందున ప్రస్తుత వేసవి ఎండలు, వడగాడ్పుల నుంచి ప్రజలకు త్వరలోనే ఉపశమనం లభించనుంది. AP కి రుతుపవనాలు ఎప్పుడు వస్తాయి? ఎప్పటి నుంచి వర్షాలు కురుస్తాయి? రాష్ట్ర ప్రజలకు త్వరలోనే ఎండల నుంచి ఉపశమనం కలగనుంది. ఈ నెల 24న నైరుతి రుతుపవనాలు కేరళను తాకనున్నాయి. 4 రోజుల ముందే రుతుపవనాలు రాక ఉంటుందని ఐఎండీ అంచనా వేసింది. ఆగమనానికి వాతావరణం అనుకూలంగా ఉందని తెలిపింది. మరి AP కి రుతుపవనాలు ఎప్పుడు వస్తాయి? వర్షాలు ఎప్పటి నుంచి కురుస్తాయో ఓసారి చూద్దాం.
అన్నదాతలకు భారత వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. ఈసారి నైరుతి రుతుపవనాలు ముందుగానే కేరళను తాకనున్నాయని వెల్లడించింది. ఈ నెల 27న కేరళకు వస్తాయని ఐఎండీ ప్రకటించింది. 13వ తేదీన దక్షిణ అండమాన్ సముద్రం, ఆగ్నేయ బంగాళాఖాతం, నికోబార్ దీవుల్లోని రుతుపవనాలు ప్రవేశిస్తాయని వెల్లడించింది. గత 20 ఏళ్లలో 2015లో మినహా 2005, 2024ల మధ్య కేరళకు నైరుతి రుతుపవనాల ఆగమనానికి సంబంధించి ఐఎండీ అంచనాలు ఎప్పుడూ తప్పలేదు. తాజా అంచనా ప్రకారం నైరుతి రుతుపవనాలు పురోగమిస్తున్నందున ప్రస్తుత వేసవి ఎండలు, వడగాడ్పుల నుంచి ప్రజలకు త్వరలోనే ఉపశమనం లభించనుంది. AP కి రుతుపవనాలు ఎప్పుడు వస్తాయి? ఎప్పటి నుంచి వర్షాలు కురుస్తాయి? రాష్ట్ర ప్రజలకు త్వరలోనే ఎండల నుంచి ఉపశమనం కలగనుంది. ఈ నెల 24న నైరుతి రుతుపవనాలు కేరళను తాకనున్నాయి. 4 రోజుల ముందే రుతుపవనాలు రాక ఉంటుందని ఐఎండీ అంచనా వేసింది. ఆగమనానికి వాతావరణం అనుకూలంగా ఉందని తెలిపింది. మరి AP కి రుతుపవనాలు ఎప్పుడు వస్తాయి? వర్షాలు ఎప్పటి నుంచి కురుస్తాయో ఓసారి చూద్దాం. అన్నదాతలకు భారత వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. ఈసారి నైరుతి రుతుపవనాలు ముందుగానే కేరళను తాకనున్నాయని వెల్లడించింది. ఈ నెల 27న కేరళకు వస్తాయని ఐఎండీ ప్రకటించింది. 13వ తేదీన దక్షిణ అండమాన్ సముద్రం, ఆగ్నేయ బంగాళాఖాతం, నికోబార్ దీవుల్లోని రుతుపవనాలు ప్రవేశిస్తాయని వెల్లడించింది. గత 20 ఏళ్లలో 2015లో మినహా 2005, 2024ల మధ్య కేరళకు నైరుతి రుతుపవనాల ఆగమనానికి సంబంధించి ఐఎండీ అంచనాలు ఎప్పుడూ తప్పలేదు. తాజా అంచనా ప్రకారం నైరుతి రుతుపవనాలు పురోగమిస్తున్నందున ప్రస్తుత వేసవి ఎండలు, వడగాడ్పుల నుంచి ప్రజలకు త్వరలోనే ఉపశమనం లభించనుంది.
AP కి రుతుపవనాలు ఎప్పుడు వస్తాయి? ఎప్పటి నుంచి వర్షాలు కురుస్తాయి? రాష్ట్ర ప్రజలకు త్వరలోనే ఎండల నుంచి ఉపశమనం కలగనుంది. ఈ నెల 24న నైరుతి రుతుపవనాలు కేరళను తాకనున్నాయి. 4 రోజుల ముందే రుతుపవనాలు రాక ఉంటుందని ఐఎండీ అంచనా వేసింది. ఆగమనానికి వాతావరణం అనుకూలంగా ఉందని తెలిపింది. మరి AP కి రుతుపవనాలు ఎప్పుడు వస్తాయి? వర్షాలు ఎప్పటి నుంచి కురుస్తాయో ఓసారి చూద్దాం. అన్నదాతలకు భారత వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. ఈసారి నైరుతి రుతుపవనాలు ముందుగానే కేరళను తాకనున్నాయని వెల్లడించింది. ఈ నెల 27న కేరళకు వస్తాయని ఐఎండీ ప్రకటించింది. 13వ తేదీన దక్షిణ అండమాన్ సముద్రం, ఆగ్నేయ బంగాళాఖాతం, నికోబార్ దీవుల్లో రుతుపవనాలు ప్రవేశిస్తాయని వెల్లడించింది. గత 20 ఏళ్లలో 2015లో మినహా 2005, 2024ల మధ్య కేరళకు నైరుతి రుతుపవనాల ఆగమనానికి సంబంధించి ఐఎండీ అంచనాలు ఎప్పుడూ తప్పలేదు. తాజా అంచనా ప్రకారం నైరుతి రుతుపవనాలు పురోగమిస్తున్నందున ప్రస్తుత వేసవి ఎండలు, వడగాడ్పుల నుంచి ప్రజలకు త్వరలోనే ఉపశమనం లభించనుంది. AP కి రుతుపవనాలు ఎప్పుడు వస్తాయి? ఎప్పటి నుంచి వర్షాలు కురుస్తాయి? రాష్ట్ర ప్రజలకు త్వరలోనే ఎండల నుంచి ఉపశమనం కలగనుంది. ఈ నెల 24న నైరుతి రుతుపవనాలు కేరళను తాకనున్నాయి. 4 రోజుల ముందే రుతుపవనాలు రాక ఉంటుందని ఐఎండీ అంచనా వేసింది. ఆగమనానికి వాతావరణం అనుకూలంగా ఉందని తెలిపింది. మరి AP కి రుతుపవనాలు ఎప్పుడు వస్తాయి? వర్షాలు ఎప్పటి నుంచి కురుస్తాయో ఓసారి చూద్దాం. అన్నదాతలకు భారత వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. ఈసారి నైరుతి రుతుపవనాలు ముందుగానే కేరళను తాకనున్నాయని వెల్లడించింది. ఈ నెల 27న కేరళకు వస్తాయని ఐఎండీ ప్రకటించింది. 13వ తేదీన దక్షిణ అండమాన్ సముద్రం, ఆగ్నేయ బంగాళాఖాతం, నికోబార్ దీవుల్లో రుతుపవనాలు ప్రవేశిస్తాయని వెల్లడించింది. గత 20 ఏళ్లలో 2015లో మినహా 2005, 2024ల మధ్య కేరళకు నైరుతి రుతుపవనాల ఆగమనానికి సంబంధించి ఐఎండీ అంచనాలు ఎప్పుడూ తప్పలేదు. తాజా అంచనా ప్రకారం నైరుతి రుతుపవనాలు పురోగమిస్తున్నందున ప్రస్తుత వేసవి ఎండలు, వడగాడ్పుల నుంచి ప్రజలకు త్వరలోనే ఉపశమనం లభించనుంది.
AP కి రుతుపవనాలు ఎప్పుడు వస్తాయి? ఎప్పటి నుంచి వర్షాలు కురుస్తాయి? రాష్ట్ర ప్రజలకు త్వరలోనే ఎండల నుంచి ఉపశమనం కలగనుంది. ఈ నెల 24న నైరుతి రుతుపవనాలు కేరళను తాకనున్నాయి. 4 రోజుల ముందే రుతుపవనాలు రాక ఉంటుందని ఐఎండీ అంచనా వేసింది. ఆగమనానికి వాతావరణం అనుకూలంగా ఉందని తెలిపింది. మరి AP కి రుతుపవనాలు ఎప్పుడు వస్తాయి? వర్షాలు ఎప్పటి నుంచి కురుస్తాయో ఓసారి చూద్దాం. అన్నదాతలకు భారత వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. ఈసారి నైరుతి రుతుపవనాలు ముందుగానే కేరళను తాకనున్నాయని వెల్లడించింది. ఈ నెల 27న కేరళకు వస్తాయని ఐఎండీ ప్రకటించింది. 13వ తేదీన దక్షిణ అండమాన్ సముద్రం, ఆగ్నేయ బంగాళాఖాతం, నికోబార్ దీవుల్లో రుతుపవనాలు ప్రవేశిస్తాయని వెల్లడించింది. గత 20 ఏళ్లలో 2015లో మినహా 2005, 2024ల మధ్య కేరళకు నైరుతి రుతుపవనాల ఆగమనానికి సంబంధించి ఐఎండీ అంచనాలు ఎప్పుడూ తప్పలేదు. తాజా అంచనా ప్రకారం నైరుతి రుతుపవనాలు పురోగమిస్తున్నందున ప్రస్తుత వేసవి ఎండలు, వడగాడ్పుల నుంచి ప్రజలకు త్వరలోనే ఉపశమనం లభించనుంది. AP కి రుతుపవనాలు ఎప్పుడు వస్తాయి? ఎప్పటి నుంచి వర్షాలు కురుస్తాయి? రాష్ట్ర ప్రజలకు త్వరలోనే ఎండల నుంచి ఉపశమనం కలగనుంది. ఈ నెల 24న నైరుతి రుతుపవనాలు కేరళను తాకనున్నాయి. 4 రోజుల ముందే రుతుపవనాలు రాక ఉంటుందని ఐఎండీ అంచనా వేసింది.
ఆగమనానికి వాతావరణం అనుకూలంగా ఉందని తెలిపింది. మరి AP కి రుతుపవనాలు ఎప్పుడు వస్తాయి? వర్షాలు ఎప్పటి నుంచి కురుస్తాయో ఓసారి చూద్దాం. అన్నదాతలకు భారత వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. ఈసారి నైరుతి రుతుపవనాలు ముందుగానే కేరళను తాకనున్నాయని వెల్లడించింది. ఈ నెల 27న కేరళకు వస్తాయని ఐఎండీ ప్రకటించింది. 13వ తేదీన దక్షిణ అండమాన్ సముద్రం, ఆగ్నేయ బంగాళాఖాతం, నికోబార్ దీవుల్లోని రుతుపవనాలు ప్రవేశిస్తాయని వెల్లడించింది. గత 20 ఏళ్లలో 2015లో మినహా 2005, 2024ల మధ్య కేరళకు నైరుతి రుతుపవనాల ఆగమనానికి సంబంధించి ఐఎండీ అంచనాలు ఎప్పుడూ తప్పలేదు. తాజా అంచనా ప్రకారం నైరుతి రుతుపవనాలు పురోగమిస్తున్నందున ప్రస్తుత వేసవి ఎండలు, వడగాడ్పుల నుంచి ప్రజలకు త్వరలోనే ఉపశమనం లభించనుంది. AP కి రుతుపవనాలు ఎప్పుడు వస్తాయి? ఎప్పటి నుంచి వర్షాలు కురుస్తాయి? రాష్ట్ర ప్రజలకు త్వరలోనే ఎండల నుంచి ఉపశమనం కలగనుంది. ఈ నెల 24న నైరుతి రుతుపవనాలు కేరళను తాకనున్నాయి. 4 రోజుల ముందే రుతుపవనాలు రాక ఉంటుందని ఐఎండీ అంచనా వేసింది. ఆగమనానికి వాతావరణం అనుకూలంగా ఉందని తెలిపింది. మరి AP కి రుతుపవనాలు ఎప్పుడు వస్తాయి? వర్షాలు ఎప్పటి నుంచి కురుస్తాయో ఓసారి చూద్దాం. అన్నదాతలకు భారత వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. ఈసారి నైరుతి రుతుపవనాలు ముందుగానే కేరళను తాకనున్నాయని వెల్లడించింది. ఈ నెల 27న కేరళకు వస్తాయని ఐఎండీ ప్రకటించింది. 13వ తేదీన దక్షిణ అండమాన్ సముద్రం, ఆగ్నేయ బంగాళాఖాతం, నికోబార్ దీవుల్లోని రుతుపవనాలు ప్రవేశిస్తాయని వెల్లడించింది. గత 20 ఏళ్లలో 2015లో మినహా 2005, 2024ల మధ్య కేరళకు నైరుతి రుతుపవనాల ఆగమనానికి సంబంధించి ఐఎండీ అంచనాలు ఎప్పుడూ తప్పలేదు. తాజా అంచనా ప్రకారం నైరుతి రుతుపవనాలు పురోగమిస్తున్నందున ప్రస్తుత వేసవి ఎండలు, వడగాడ్పుల నుంచి ప్రజలకు త్వరలోనే ఉపశమనం లభించనుంది.
AP కి రుతుపవనాలు ఎప్పుడు వస్తాయి? ఎప్పటి నుంచి వర్షాలు కురుస్తాయి? రాష్ట్ర ప్రజలకు త్వరలోనే ఎండల నుంచి ఉపశమనం కలగనుంది. ఈ నెల 24న నైరుతి రుతుపవనాలు కేరళను తాకనున్నాయి. 4 రోజుల ముందే రుతుపవనాలు రాక ఉంటుందని ఐఎండీ అంచనా వేసింది. ఆగమనానికి వాతావరణం అనుకూలంగా ఉందని తెలిపింది. మరి AP కి రుతుపవనాలు ఎప్పుడు వస్తాయి? వర్షాలు ఎప్పటి నుంచి కురుస్తాయో ఓసారి చూద్దాం. అన్నదాతలకు భారత వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. ఈసారి నైరుతి రుతుపవనాలు ముందుగానే కేరళను తాకనున్నాయని వెల్లడించింది. ఈ నెల 27న కేరళకు వస్తాయని ఐఎండీ ప్రకటించింది. 13వ తేదీన దక్షిణ అండమాన్ సముద్రం, ఆగ్నేయ బంగాళాఖాతం, నికోబార్ దీవుల్లో రుతుపవనాలు ప్రవేశిస్తాయని వెల్లడించింది. గత 20 ఏళ్లలో 2015లో మినహా 2005, 2024ల మధ్య కేరళకు నైరుతి రుతుపవనాల ఆగమనానికి సంబంధించి ఐఎండీ అంచనాలు ఎప్పుడూ తప్పలేదు. తాజా అంచనా ప్రకారం నైరుతి రుతుపవనాలు పురోగమిస్తున్నందున ప్రస్తుత వేసవి ఎండలు, వడగాడ్పుల నుంచి ప్రజలకు త్వరలోనే ఉపశమనం లభించనుంది. ఎప్పుడు వస్తాయి? ఎప్పటి నుంచి వర్షాలు కురుస్తాయి? రాష్ట్ర ప్రజలకు త్వరలోనే ఎండల నుంచి ఉపశమనం కలగనుంది. ఈ నెల 24న నైరుతి రుతుపవనాలు కేరళను తాకనున్నాయి. రాక ఉంటుందని ఐఎండీ అంచనా వేసింది. ఆగమనానికి వాతావరణం అనుకూలంగా ఉందని తెలిపింది. మరి AP కి రుతుపవనాలు ఎప్పుడు వస్తాయి? వర్షాలు ఎప్పటి నుంచి కురుస్తాయో ఓసారి చూద్దాం. అన్నదాతలకు భారత వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. ఈసారి నైరుతి రుతుపవనాలు ముందుగానే కేరళను తాకనున్నాయని వెల్లడించింది. ఈ నెల 27న కేరళకు వస్తాయని ఐఎండీ ప్రకటించింది. 13వ తేదీన దక్షిణ అండమాన్ సముద్రం, ఆగ్నేయ బంగాళాఖాతం, నికోబార్ దీవుల్లో రుతుపవనాలు ప్రవేశిస్తాయని వెల్లడించింది. గత 20 ఏళ్లలో 2015లో మినహా 2005, 2024ల మధ్య కేరళకు నైరుతి రుతుపవనాల ఆగమనానికి సంబంధించి ఐఎండీ అంచనాలు ఎప్పుడూ తప్పలేదు. తాజా అంచనా ప్రకారం నైరుతి రుతుపవనాలు పురోగమిస్తున్నందున ప్రస్తుత వేసవి ఎండలు, వడగాడ్పుల నుంచి ప్రజలకు త్వరలోనే ఉపశమనం లభించనుంది.
AP కి రుతుపవనాలు ఎప్పుడు వస్తాయి? ఎప్పటి నుంచి వర్షాలు కురుస్తాయి? రాష్ట్ర ప్రజలకు త్వరలోనే ఎండల నుంచి ఉపశమనం కలగనుంది. ఈ నెల 24న నైరుతి ఋతు.